ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P ఇళ్ల పట్టాలపై కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, జనవరి ఒకటి నుండి కొత్త ఇళ్ల పట్టాలపై మరో గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా జగన్ హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలపై కూడా చంద్రబాబు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాము. అలాగే మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, బిల్లులు చెల్లించవద్దు, వైకాపా పాలనలో అస్తవ్యస్తం, బిల్లులు అయితే చెల్లించవద్దన్నారు. అదేవిధంగా నిరుపేదలకు పట్టణాల్లో గరిష్టంగా రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల వరకు ఇంటి స్థలాలను ఇచ్చేలాగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేస్తోంది. అంతేకాకుండా పేదలకు నివాసయోగ్యంగా ఇంటి స్థలాలు అయితే ఇస్తామని చెప్తున్నారు. అంటే గతంలో కొన్ని చోట్ల అయితే కనుక ఉండటానికి వీల్లేని ఊరికి దూరంగా కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు అలా కాకుండా పేదలందరికీ నివాసయోగ్యంగా ఇంటి స్థలాలు ఇస్తామంటున్నారు. అదేవిధంగా గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు రానున్న మంత్రివర్గ సమావేశాల ఆమోదం పొందేందుకు ఏ కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదలందరికీ ఉచితంగా ఇచ్చే ఇంటి స్థలాలు ఎంత విస్తీర్ణంలో ఉండాలి, అదేవిధంగా పంపిణీకి సంబంధించి మార్గదర్శకాలపై వారంలో ఉన్నత స్థాయిలో సమీక్షించనున్నారు. పేదలకు ఇంటి స్థలాల పంపిణీ నిరంతర కార్యక్రమం. నాటి వైకాపా పాలనలో సెంటు గ్రామీణ ప్రాంతాల్లోనూ సెంటున్నర చొప్పున, పట్టణాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర చొప్పున కొన్ని చోట్ల స్థలాలను పంచారు. చిన్న కుటుంబం కూడా నివసించేందుకు వీలు లేకుండా అత్యంత తక్కువ విస్తీర్ణంలో స్థలాలను చూపడంపై లబ్ధిదారుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. నివాసయోగ్యం కాని చోట కేటాయించిన ఇంటి స్థలాల పట్ల విముఖత చూపారు. చాలా చోట్ల ఇంటి పట్టాలను ఇచ్చినప్పటికీ కూడా స్థలాలు చూపించలేదు. ఈ తరహా ఫిర్యాదులు ప్రభుత్వానికి ఇప్పుడు గ్రామ రెవెన్యూ సదస్సులు, ఇతర వేదికల్లో వేల కొద్దీ అందుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో పట్టణాల్లో గరిష్టంగా రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు చొప్పున ఇచ్చేందుకు ఇప్పుడు పరిశీలిస్తున్నారు. ఇళ్ల నిర్మాణానికి వీలున్న చోట తక్కువ స్థలం ఉంటే ఎక్కువ మంది లబ్ధిదారులకు టిడ్కో జీ ప్లస్ త్రీ ప్రయోజనాలు కల్పించడంపై ఆలోచిస్తున్నారు. వచ్చే నెలలోనే పెద్ద ఎత్తున చేపట్టే జన్మభూమి కార్యక్రమాల ప్రారంభం నాటికి ఇంటి పట్టాల పంపిణీ విధి విధానాలు అయితే కనుక రూపొందించనున్నారు. అంటే జనవరి నుంచి అమలయ్యే అవకాశం ఉంది. ఇక నాటి వైకాపా పాలనలో ఇళ్ల పట్టాల పంపిణీ అస్తవ్యస్తంగా జరిగిందని చాలా చోట్ల గ్రామాలకు దూరంగా ఇంటి స్థలాలను చూపించారు. చాలా మందికి పట్టాలు ఇచ్చినప్పటికీ స్థలాలు చూపలేదు. కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి, హామీ పత్రాలు కూడా ఇచ్చారు. లబ్ధిదారుల ఎంపికలోనూ అవకతవకలు అయితే స్పష్టమయ్యాయి అంటున్నారు. ఇంకా అలాగే భూముల కోసం ప్రైవేట్ స్థలాల కొనుగోలులో కూడా అవినీతి చోటు చేసుకుంది. గత వైకాపా ప్రభుత్వంలో కంటే ఎక్కువ విస్తీర్ణంలో స్థలాలు కేటాయిస్తే ఇప్పటికే లబ్ధిదారుల జాబితా ఉన్న వారిలో అత్యధికులు కొత్తగా ఇవ్వబోయే స్థలాల వైపు మొగ్గు చూపుతారు. వైకాపా పాలనలో కొన్న భూముల వివరాలను జిల్లాలు, ప్రాంతాల వారీగా అధికారులు ప్రస్తుతం సేకరిస్తున్నారు. ఎంతమందికి పట్టాలు ఇచ్చారు, వారిలో ఎంతమంది నివసిస్తున్నారు, పట్టా ఉన్నప్పటికీ కూడా స్థలాలకు దూరంగా ఎంతమంది ఉంటున్నారు, ఇలాంటి అన్ని అంశాలపై జిల్లాల వారీగా సమాచారాన్ని క్రోడీకరిస్తున్నారు. ఇంకా అంతేకాకుండా గత ప్రభుత్వంలో జరిగిన ఇంటి స్థలాల పనుల నేల చదును, అప్రోచ్ రోడ్ల నిర్మాణం తదితరాలకు సంబంధించి ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో ఆ నిధుల చెల్లింపు మంజూరుకు ఆదేశాలు ఇవ్వొద్దని రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లను ఆదేశించింది. వీరిచ్చే ఆదేశాలకు అనుగుణంగా నిధుల కేటాయింపులు, చెల్లింపులు జరగడం లేదని పలువురు కాంట్రాక్టర్లు అయితే న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయిస్తున్నారు. సో ఇది పరిస్థితి. త్వరలోనే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇంకా ఎవరైనా కట్టుకోకుండా, ఇల్లు కట్టుకోకుండా ఊరికి దూరంగా ఉన్న వారికి కూడా ఇప్పుడు వారి వివరాలు సేకరిస్తున్నారు. వారికి కూడా స్థలాలు ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తోంది.